రాత్రి స్టడీ అయిపోయాక కారిడార్లో అడుగుపెట్టగానే లైట్లు ఒక్కోటి టిక్ టిక్ అంటూ ఆరిపోతున్నాయి. నెత్తురే గడ్డకట్టేంత నిశ్శబ్దం.
ప్రొజెక్టర్ రూమ్ తాళం తిప్పగానే చల్లని గాలి నేరుగా ఛాతిలోకి దూసుకొచ్చింది. లోపల పాత పేపర్ వాసన, ఏదో చనిపోయినట్టు అనిపించింది.
ప్రొజెక్టర్ ఆన్ చేసిన వెంటనే తెల్ల గోడపై ఒక చిన్న నీడ మెరుపులా పడి మాయం. నాకు చెవుల్లో హార్ట్ బీట్ దడదడ.
కోణం మార్చి మళ్ళీ ఆన్ చేశాను. ఏం జరుగుతుందో అర్థం కాకముందే అదే 20 సెకండ్ల వీడియో స్వయంగా ప్లే అయింది. పసుపు మచ్చలా తెల్లగా ఉన్న ఆ బాలుడు నన్నే చూస్తున్నాడు.
ఫైళ్ల జాబితా తెరిచాను. ఒక్క ఫైల్ లేదు, ఏమీ లేదు. కాని స్క్రీన్ ఆగడం లేదు. కేబుల్ లాగగానే స్క్రీన్ ఆఫ్. కాని గోడమీద ఆ బాలుడి కంటి నీడ కదిలింది. కేవలం నీడ కాదు, ఎవరో దగ్గర నిలబడ్డట్టు.
కారిడార్కి వచ్చేసరికి అన్ని క్లాస్రూమ్ తలుపులు క్ర్ర్ అని తెరిచి ఉన్నాయి. చెంపలు చల్లబడ్డాయి.
ఒక్క క్లాస్ మాత్రమే వెలుగుతోంది. లోపల ఏదో కదిలే షాడో. లైట్ ఆఫ్ చేయగానే స్క్రీన్లో మళ్లీ అదే క్లిప్.
ఈసారి బాలుడు నడుస్తూ కెమెరాకి దగ్గరకి, ఇంకా దగ్గరకి. నా శ్వాస ఆగిపోతుంది. వీడియో చివరి క్షణంలో అతని పెదాలు కదిలాయి. తర్వాత నా చెవిలోనే, "నువ్వు చూస్తావు కదా." నేను గడ్డకట్టిపోయాను.
అన్ని క్లాస్ రూమ్ ప్రొజెక్టర్లు ఒకేసారి ఆన్ అయ్యాయి. తెల్ల వెలుతురు కారిడార్ను ముంచెత్తింది. ప్రతి స్క్రీనులోనూ అదే బాలుడు. ఈసారి అతను నా పేరునే అంటున్నాడు.
తరువాత బ్లాకౌట్, సంపూర్ణ చీకటి. నా వెనుక నుంచి చిన్న చిన్న అడుగుల శబ్దం నేరుగా నా వైపు.
నేను పరుగెత్తాను. కానీ ఎక్కడ చూసినా, ఏ స్క్రీన్లో చూసినా అదే 20 సెకండ్ల క్లిప్. అది నన్ను వదిలేది కాదు.
చివరి ముక్క, అన్ని స్క్రీన్లు ఒక్కసారిగా వెలిగాయి. బాలుడు నేరుగా నాకే చూస్తూ నా పేరు పలికాడు. అతను ఈ స్కూల్ నుండి మాయమైన విద్యార్థి కాదు. ఎవరి స్క్రీన్ చూసినా వారినే బంధించేవాడు.